Welcome to P V R News. Mother Teresa సేవా సమితి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎర్రబోతుల శ్రీనివాసరావు తండ్రి కీర్తిశేషులు ఎర్రబోతుల బాల వెంకయ్య పదమూడవ వర్ధంతిని పురస్కరించుకొని ఆర్కేసీ కాలనీలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో సుమారు ఇరవై వేల వ్యయంతో మౌలిక వసతులు కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ కోటేశ్వరరావు, అల్లి సురేష్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ గత పద్దెనిమిదేళ్లుగా మదర్ తెరిసా సేవా సమితి సామాజిక సేవా రంగంలో విశేష కృషి చేస్తుందని కొనియాడారు.
మాచర్ల పట్టణంలో మదర్ తెరిసా సేవా సమితి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, సమితి ప్రోగ్రాం ఆర్గనైజర్ ఎర్రబోతుల శ్రీనివాసరావు తండ్రి కీర్తిశేషులు ఎర్రబోతుల బాలవెంకయ్య పదమూడవ వర్ధంతిని పురస్కరించుకొని ఆర్కేసీ కాలనీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలకు సుమారు ఇరవై వేల వ్యయంతో మౌలిక వసతులు కల్పించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని రెండు తరగతి గదులకు రంగులు వేయించడంతో పాటు భద్రతా దృష్ట్యా పాఠశాల ఆవరణకు నూతనంగా గేటును ఏర్పాటు చేశారు. విద్యార్థుల దాహృతిని తీర్చేందుకు వాటర్ can సౌకర్యాన్ని కల్పించారు. వీటితో పాటు నరసరావుపేట సాయి నగర్లోని లిటిల్ హార్ట్స్ అనాథాశ్రమానికి ఐదు వేల రూపాయలు నగదు సాయాన్ని పంపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎంఈఓలు కె కోటేశ్వరరావు, అల్లి సురేష్ మాట్లాడుతూ గత పద్దెనిమిదేళ్లుగా మదర్ తెరిసా సేవా సమితి సామాజిక సేవా రంగంలో విశేష కృషి చేస్తుందని కొనియాడారు. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పనకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం అభినందనీయమని పేర్కొన్నారు. సమితి అధ్యక్షుడు జక్కిరెడ్డి మర్రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ప్రతి ఒక్కరూ చేయూతనివ్వాలని పిలుపునిచ్చారు. సమితికి సహకరిస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలుపుతూ తన వంతుగా పాఠశాల అభివృద్ధికి పదివేల రూపాయల విరాళాన్ని ఈ సందర్భంగా ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సమితి లీగల్ అడ్వైజర్ చిలమకూరి నాగిరెడ్డి, ప్రధాన కార్యదర్శి మోరా భాస్కర్ రెడ్డి, కోశాధికారి ముత్యాల పాపిరెడ్డి, గాదె కిరీటిరెడ్డి, జక్కిరెడ్డి చిన్నపరెడ్డి, కసిరెడ్డి శాంతిరెడ్డి, అందుగుల చంద్రయ్య, దాసరి రాజేంద్ర, ఎర్రబోతుల ఏడుకొండలు ప్రసాద్, అన్యం నాగిరెడ్డి, అన్యం వెంకట్రెడ్డి, కొనతం ఈశ్వర్రెడ్డి, ఎస్కే హుస్సేన్, జి శ్రీనివాసరావు, తుమ్మా మర్రెడ్డి, ప్రధానోపాధ్యాయుని రామేశ్వరమ్మ, ఉపాధ్యాయుని శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు కూడా పంపించారు.
కూర్చో సార్, మేము పిలుస్తాం సార్.
ఎంఎస్ఆర్
ఆ.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.